దేవుని నామానికి మహిమ కలుగును గాక. కీర్తనల గ్రంథము నూట నలభై ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువుకుందామా? తనకు మొరపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. ఎవరైతే మొరపెడతారో, ఎవరైతే నిజముగా మొరపెడతారో వారందరికీ కూడా సృష్టికర్త అయిన దేవుడు సమీపముగా ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున మనమందరము కూడా మొరపెడుతూ ఉన్నాం. మొరపెట్టిన వారందరికీ సమీపముగా ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది కదా. ఈ మన దేవుడు సృష్టికర్త అయిన వాడు, సృష్టిని అంతటిని సృజించిన వాడు, సర్వాధికారి. ఆయన రాజై ఉంటున్నాడు, చక్రవర్తి అయి ఉంటున్నాడు, ఈ లోకాన్ని ఏలే మహారాజుగా ఆయన ఉంటున్నాడు. మరి ఈయన ప్రతి ఒక్క వ్యక్తి యొక్క ప్రార్థనను ఆలకించి వారికి సహాయం చేసే దేవుడు. చాలాసార్లు మనం అనుకుంటాము, దేవుడు నిజంగా నన్ను ప్రేమిస్తాడా, దేవుడు నిజంగా నా మొరను ఆలకిస్తాడా అని ఎన్నోసార్లు మనము మన హృదయాలు అనుకుంటూ ఉంటాం. దేవుడు ఎప్పుడు కూడా మనలను వదిలిపెట్టేవాడు కాదు. ఎల్లవేళలా మనలను ప్రేమించి మనకు సహాయము చేసే దేవుడు అంటాడు. తనకు నిజముగా మొరపెట్టు వారికందరికీ. దావీదు భక్తుడి మాటలు రాస్తూ ఉంటున్నాడు. దావీదు ఒంటరిగా ఉన్నప్పుడు అతడి కీర్తన రాసుకుంటున్నాడు. ఒంటరిగా ఉన్నప్పుడు మనము కూడా ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా ఆలోచిస్తాము కదా. అదే రీతిగా దావీదు అంటున్నాడు, నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు దిగులు పడవలసిన అవసరము లేదు. నీకు తోడుగా, నీకు సమీపముగా, నీకు సహాయము చేయడానికి నీ సృష్టికర్త అయిన దేవుడు నీకు తోడై ఉన్నాడని మరొక్కసారి ఉదయకాలం మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన సమీపముగా ఉన్నాడని మరొక్కసారి జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, మనమందరము ఏ రీతిగా ప్రార్థిస్తున్నాం, ఏ రీతిగా మనం దేవునికి మొరపెడుతూ ఉన్నాం?
దేవుని సన్నిధిలో నిజముగా మొరపెట్టే వారిగా మనం ఉండాలంట, అలవాటు ప్రకారంగా కాదు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎల్లవేళలా సిద్ధంగా ఉండే దేవుడు. ఆయన నేను బిజీగా ఉన్నాను, నేను ఇప్పుడు నీ ప్రార్థన వినను, నాకు ఇప్పుడు టైం లేదు అని ఎప్పుడూ చెప్పడు. కానీ ఆయన ఎల్లవేళలా అనగా ఇరవై నాలుగు గంటలు ఏడు దినాలు ఏ రోజు కూడా ఏ క్షణము కూడా హాలిడే తీసుకొని సెలవు తీసుకొని పోయేవాడు కాదు. అనునిత్యము ఆయన నీతో కూడా ఆయన ప్రతి ఒక్కరి ప్రార్థన వినడానికి వేగర పడుతూ ఉన్నాడు. ఈ రోజుల్లో ఉద్యోగాలు చేసే వాళ్ళు సెలవులు తీసుకొని వెళ్ళిపోతారు. పని చాలా చేశాము, మాకు సెలవు కావాలని. కానీ మన దేవుడు ఆ రీతిగా లేడు. ఆయన కునుకడు, నిద్రపోడు. మన ప్రార్థనలన్నీ ఆలకించి మన ప్రార్థనలకు జవాబునిచ్చే దేవుడు. కాబట్టే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ఆత్మైన దేవుణ్ణి మనం ఆరాధించే వారిగా ఉండాలి. అందుకే దావీదు భక్తుడు అంటాడు కీర్తనల గ్రంథం నూట ముప్పై తొమ్మిదో అధ్యాయములో ఏడు నుంచి పది వచనాల వరకు మనం చదివితే, నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదును? నేను ఆకాశంలోకి ఎక్కినను నీవు అక్కడను ఉన్నావు. నేను పాతాళమందు పండుకొని నీవు అక్కడను ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతంలో నివసించినను అక్కడను నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొనును. మనం ఎక్కడికి వెళ్ళినా, ఎటువంటి స్థితిలో మనం ఉన్నా, ఎటువంటి లోతైన స్థలములలో మనమున్నా కూడా దావీదు భక్తుడు అనుభవంతో చెప్తున్నాడు, నేను ఎక్కడికి వెళ్ళినా నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోలేను, నేను ఎక్కడికి వెళ్ళినా నువ్వు అక్కడ ఉంటావు. అనగా దేవుడు సర్వాంతర్యామి, ఆయన అన్ని చోట్ల ఉండగలిగిన దేవుడు, ఆయన అన్ని స్థలాలలో ఉండగలిగిన దేవుడు. నీవు అతనికి మొరపెట్టినప్పుడు నువ్వు ఎటువంటి సిచ్యువేషన్లో, ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నా కూడా అక్కడికి నీ వచ్చి నీ కుడి చేయితో, ఆయన కుడి చేయితో నిన్ను పట్టుకొని లేపగలిగిన దేవుడు. ఈరోజు ఒకవేళ నువ్వు ఏదైనా లోయలో పడితే నీ తండ్రి కానీ, నీ తల్లి కానీ, నీ సహోదరుడు కానీ, నీ భార్య కానీ, నీ భర్త కానీ, నీ పిల్లలు కానీ అక్కడికొచ్చి నిన్ను లేపడానికి వీలు కాకపోవచ్చేమో, కానీ ఎటువంటి స్థలానికైనా, ఎటువంటి సమయంలో అయినా, ఎటువంటి అపాయంలో అయినా నువ్వు మొరపెడితే, నువ్వు నిజముగా మొరపెడితే నీకు సహాయం చేయడానికి ఆయన రాగలిగిన దేవుడు, నిన్ను ప్రేమిస్తున్న దేవుడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు మహారాజు అనేకమైన కీర్తనలు ఈ రీతిగా రాసుకుంటూ వచ్చాడు. దేవుడు ఏ రీతిగా సహాయం చేస్తాడని, తనకు నిజముగా మొరపెట్టేవారు కావాలని ఆయన కోరుకుంటున్నాడు. ఈరోజు నీ అంతరంగములో నుండి నీ యొక్క అవసరతల కొరకు, నీ యొక్క అక్కర్ల కొరకు, నీ యొక్క బాగోగుల కొరకు, నీ క్షేమము కొరకు నువ్వు దేవుని దగ్గర నిజముగా మొరపెట్టినట్టయితే, నిజముగా మొరపెట్టు వారందరికీ ఎంతమంది అయితే దేవుడు ఉన్నాడని, ఆయనే మార్గము సత్యము జీవమని, ఆయన ద్వారా తప్ప పరలోకానికి ఎవరు పోలేరని, ఆ యేసు నామములో ఎవరైతే సత్యమైన దేవుణ్ణి, జీవము కలిగిన దేవుణ్ణి, మహిమగల దేవుణ్ణి నమ్మి నిజముగా మొరపెడతారో వారందరికీ మనుషులు కాదు కానీ నీ సృష్టికర్త అయిన దేవుడు, సర్వము చేయగలిగిన దేవుడు, నీ బ్రతుకును మార్చగలిగిన దేవుడు, అసాధ్యమైన వాటిని సాధ్యపరిచే దేవుడు, లేని వాటిని ఉన్నట్టుగా పిలవగలిగిన దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు, మరణము నుండి జీవంలోనికి దాటింపగలిగిన దేవుడు, రోగములను బాగు చేయువాడు, వ్యాధులను నయము చేసే దేవుడు, బలహీనతల నుండి బాగు చేసే దేవుడు, పాపము నుండి శాపము నుండి విడిపింపగలిగిన దేవుడు నీకు సమీపముగా ఉన్నాడంట. హల్లెలూయా. అంటే నీకు దగ్గరగా ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు కదా. నువ్వు నిజముగా మొరపెడితే నీ దగ్గరే ఆయన ఉన్నాడు, నీ పక్కలోనే ఉన్నాడు, నీతోనే ఉన్నాడు, నీలోనే ఉన్నాడు. మరి అటువంటి దేవుణ్ణి నిర్లక్ష్యం చేస్తూ ఉంటున్నావా? ఉదయ కాలమున దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. మరి యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయములో ఎనిమిదవ వచనములో ఒక మాట రాయబడి ఉంది. దేవుడు ఎంత ప్రేమామయుడు. హల్లెలూయా. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనములో ఈ మాట రాయబడింది. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. ఈ ఉదయ కాలమున మీరందరూ దేవుని దగ్గరికి వచ్చారు, జీవము కలిగిన దేవుని వెతుకుతూ వచ్చారు. నాకు దేవుడు కావాలి, దేవుని స్వరము నేను వినాలి, దేవునితో సహవాసము చేయాలి, దేవుడు నా జీవితంలో అన్ని చేయగలడు అనే విశ్వాసముతో నమ్మకముతో మీరందరూ ఆయన దగ్గరికి వచ్చారు. మీరందరూ ఆయన దగ్గరికి వచ్చారు కాబట్టి ఆయన మీ యొద్దకు వస్తాడు. హల్లెలూయా. నువ్వు మెర మొరపెడితే ఆయన నీ దగ్గరకు వస్తాడు. నువ్వు పిలిస్తే నేను ఉన్నానని ఆయన పలుకుతాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో కూడా ఇదిగో ఆయన ఒక మాటను మాట్లాడుతుంటున్నాడు, మనల్ని ధైర్యపరిచే మాట. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనములో మనం చదువుకుందామా?
నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. శిష్యులతో ఆయన చెప్తున్నాడు, ఇదిగో యుగము అయిపోయే వరకు, యుగ సమాప్తి, ఈ యుగము అంతమయ్యే వరకు సదాకాలము, ఒక రోజు రెండు రోజు సంవత్సరము కాదు, సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. ఈరోజు ఉదయకాలం నీతో దేవుడు అంటున్నాడు, నువ్వు ఒంటరి వాడవని, నువ్వు ఒంటరి దానవని, నాకెవరూ లేరని, నాకెవరు సహాయం చేయలేదని, నేను దిక్కులేని స్థితిలో ఉంటున్నాను, నా పరిస్థితిని ఎవరు పట్టించుకోవడం లేదా, నాకెవరు తోడు లేరా, నన్ను ధైర్యపరిచే వాళ్ళు ఎవరు లేరా, నన్ను ఆదరించే వాళ్ళు ఎవరు లేరా అని దిగులు పడుతున్న నీకు ఉదయకాలం అంటున్నాడు, నేను సమీపముగా ఉన్నాను, సదాకాలము నేను నీతో కూడా ఉంటాను. నీ తల్లిని తండ్రిని వదిలిపెట్టేయచ్చు, నీ అన్నదమ్ములు నేను మరి ముఖము తిప్పుకొని పక్కకు వెళ్ళిపోవచ్చు, నువ్వు కట్టుకున్న భర్త, నువ్వు పెళ్లి చేసుకున్న నీ భార్య నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చు, ఎంతో ప్రేమగా పెంచుకున్న పిల్లలు నీకు దూరం అయిపోవచ్చు, నువ్వు నమ్మిన నీ స్నేహితులు నిన్ను మరవచ్చు. కానీ సదాకాలము నీతో కూడా ఉండేది ఒక్కడే ఒకరు, ఆయన జీవము కలిగిన దేవుడు, ఆ దేవుడే యేసయ్య. హల్లెలూయా. సదాకాలము ఎప్పుడు ఎల్లవేళలా నీతోనే ఉంటానని ఉదయకాలం ఆయన మాట్లాడుతూ ఉండగా ఆయన నీకు సమీపముగా ఉన్నాడు అని ధైర్యము తెచ్చుకొని ఆ జీవము కలిగిన దేవుణ్ణి విశ్వసించి, ఈయన తప్ప పరలోకానికి నాకు మార్గము లేదు, ఈయనే సమస్తమై ఉన్నాడని ఎప్పుడైతే నువ్వు ఆయన యొద్దకు వస్తావో ఆయన నీ యొద్దకు వచ్చి నీకు కావలసినవన్నీ కూడా సమకూర్చే దేవుడు. కాబట్టి ఉదయ కాలమున నువ్వు ఇంకా దూరంగా ఉన్నావేమో, నిజముగా మొరపెట్టలేకపోతున్నావేమో, నిజముగా దేవుని సన్నిధికి రాలేకపోతున్నావేమో, నిజముగా దేవుని ఆరాధించలేకపోతున్నావేమో, నిజముగా దేవుని స్తుతించలేకపోతున్నావేమో, నిజముగా దేవుడు ఏమై ఉన్నాడని తెలుసుకోలేకపోతున్నావేమో. ఒకవేళ ఆ రీతిగా ఉంటే ఉదయకాలమున నా ప్రియ సహోదర సహోదరి, దేవుని బిడ్డ, దావీదు చెప్పినట్టుగానే ఆయన నీకు సమీపముగా ఉన్నాడు. ఆయన ఆత్మ అయిన దేవుడు, ఆయన అన్ని చోట్ల ఒకే టైంలో ఒకే సమయంలో ఉండగలిగిన దేవుడు. ఆయన ఈరోజు నా దగ్గర ఉన్నాడు, మీ ఇళ్లలో మీ పక్కన ఆయన ఉన్నాడు. హల్లెలూయా. ఆయన అన్ని దగ్గరలో ఉండే దేవుడు కాబట్టి సత్యముగా సత్యముగా ఆయన ఆరాధించే బిడ్డలుగా, మనం ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. నిజముగా నిజముగా దేవుడున్నాడనియో, ఆయన అద్భుతాలు చేస్తాడనియో, ఆయన ఆశ్చర్య కార్యాలు చేస్తాడని నువ్వు నమ్మి ఆయన యందు భయభక్తులు నిలిపి నువ్వు మొరపెట్టినప్పుడు ఆయన నీకు సమీపముగా ఉండి ఆయన నీ ప్రార్థనను ఆలకించి నిన్ను రక్షించి నిన్ను కాపాడి నిన్ను దీవించే దేవుడైంటున్నాడు. యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడే దేవుడు. నువ్వు యేసయ్యను ప్రేమిస్తూ ఉంటే ఆయన సన్నిధిలో ఉండి ప్రార్థన చేస్తావు. నువ్వు యేసయ్యను ప్రేమిస్తానంటే ఆయన యొక్క ఆజ్ఞలు నువ్వు గైకొంటావు. నువ్వు యేసును నేను ప్రేమిస్తున్నానంటే ఆయనను హత్తుకొని నువ్వు జీవిస్తావు. అప్పుడు ఆయన నీకు సమీపముగా ఉండే దేవుడు అంటున్నాడు. ఈ ఉదయకాలమున సమీపముగా దేవుడు ఉండాలని ఆశపడుతున్న నీవు నిజముగా సత్యముగా ఆయన సన్నిధిలో మొరపెట్టు. ఖచ్చితంగా ఆయన నీ పక్కలోనే, నీలోనే, నీతోనే ఉండి నిన్ను నడిపించే దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. కాబట్టి ధైర్యంగా ఉండండి, మీరు ఒంటరిగా లేరు. యేసు నీతో ఉన్నాడు, నీ సృష్టికర్త నీతో ఉన్నాడు, నిన్ను ఆదరించే దేవుడు నీతో ఉన్నాడు, నిన్ను నడిపించే దేవుడు నీతో ఉన్నాడు, నిన్ను పోషించే దేవుడు నీతో ఉన్నాడు, నిన్ను స్వస్థపరిచే దేవుడు నీతో ఉన్నాడు, నీకు విడుదలనిచ్చే దేవుడు నీతో ఉన్నాడు, నీకు జయమిచ్చే దేవుడు నీతో ఉన్నాడు, నిన్ను బలపరిచే దేవుడు నీతో ఉన్నాడు, నిన్ను ఆదరించి ఓదార్చే దేవుడు నీకున్నాడు, నీకు కావలసిన అక్కర్లు తీర్చగలిగిన దేవుడు నీకున్నాడు. యెహోవా ఈరేగా, యెహోవా రఫాగా, యెహోవా షమ్మాగా, యెహోవా షాలోమ్, యెహోవా నిస్సి, ఆయన నీకు తోడై ఉన్నాడు. హల్లెలూయా. దావీదుకు తోడై ఉన్న దేవుడు, దావీదు మొరను ఆలకించిన దేవుడు ఈరోజు నీ మొరను ఆలకించడానికి సిద్ధంగా ఉన్నాడు, సమీపంగా ఉన్నాడు. మరి హృదయాలు తెరిచి ఆయన్ని అడుగుదామా? ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకుందామా? దేవుని వైపు చూద్దామా? పరిశుద్ధుడైన దేవానికి స్తోత్రాలు. మాకు సమీపముగా ఉన్నామని నీ వాక్యం సెలవిస్తుంది. నిజముగా మొరపెట్టు వారికి అందరికీ సమీపముగా ఉండే దేవుడవు నాయన. సత్యముగా మొరపెట్టే వారందరికీ నువ్వు దగ్గరుండి నడిపించే దేవుడవు. ఈ వాక్యమును బట్టి మమ్మల్ని ధైర్యపరిచిన దేవానికి స్తోత్రాలు. ఈ దినమున ప్రభువా మీ కార్యమును మా పట్ల జరిగించండి అయ్యా. మేము తండ్రి ఒంటరి వారమై ఉన్నామని, మేము తండ్రి దిగులుతో ఉన్నాం నాయనా. ఇదిగో తండ్రి మేము బాధతో ఉన్నాం, మాకెవరు లేరే అని ఆలోచన కలిగి ఉన్నాం. మా మొర నిజంగా దేవుడు వింటాడా అని సందేహంతో మేము ఉన్నాం. మీరు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ సమీపముగా ఉండి కార్యములను చేసే దేవుడని ఈరోజు మాతో మాట్లాడినందుకు నీకు వందనాలయ్యా. మమ్మల్ని దీవించండి, బలపరచండి, ఈ కార్యములను జరిగించండి. పరిశుద్ధాత్మ దేవుడా, మీరు తండ్రి నాయనా మాకు తోడుగా ఉండి నడిపించమని నాయనా. ఇదిగో తండ్రి ఆన్లైన్లో ఉన్న ప్రతి బిడ్డని మీరు దర్శించండి నాయనా, సహాయం చేసి దీవించమని, కృపతో నింపమని అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్.